ఇక నీ యావరేజ్లో చెప్తున్నా నాకు అరవై వేలు రావాలి ఖచ్చితంగా.
ఖచ్చితంగా నెలకు అరవై వేలు రావాలి.
అరవై వేలు రావాలి. అరవై వేలల్లో ఇరవై ఇరవై ఐదు వేలు పోయినా కూడా నలభై వేలు మిగిలితేనే నాకు వెళ్తుంది.
నీకు ఎనభై నలభై వేలు మిగిలితేనే నీకు వెళ్తుంది. ఆహా.
అట్లా.
నమస్తే, మీరు చూస్తున్నది manaraithu తెలుగు. నా పేరు యాదగిరి. ఈరోజు చాట యాదయ్య గారి బర్ల షెడ్డు దగ్గర ఉన్నాం. ఎప్పటి నుంచి చేస్తున్నారో, ఎన్ని ఇస్తున్నాయో, బర్లకు ఎట్లా చేస్తున్నారో, ఎలా ఉందో అడిగి తెలుసుకుందాం. గ్రామం, మండలం మర్రిగూడ, జిల్లా నల్గొండ. నమస్తే అన్న, ఎప్పటి నుంచి చేస్తున్నారు?
నమస్తే. ఇరవై సంవత్సరాలు అవుతున్నాను.
ఇరవై సంవత్సరాల కలిసి బర్రెలు ఎట్లుంది?
ఉన్నాయి, మంచిగానే ఉంది.
మంచిగానే ఉంది. ఎన్ని ఉన్నాయి బర్రెలు?
ఎనిమిది ఉన్నాయి.
ఎనిమిది ఉన్నాయి. అన్ని పాలు ఇస్తున్నాయా?
ఇప్పుడు ఆరు ఇస్తున్నాయి.
ఆరు ఇస్తున్నాయి. ఎన్ని పాలు అవుతాయి అన్న?
ముప్పై లీటర్లు అవుతాయి.
ముప్పై లీటర్లు. ఆహా, ముప్పై లీటర్లు ఒక్కొక్కటి ఎంత ఇస్తుంది?
ఒక్కొక్కటి ఐదు ఆరు రేపు మాపు కలిసి పది ఇచ్చేవి ఉన్నాయి.
రేపు మా వాళ్ళు పది చెడిగానే ఉన్నాయి. ఆహా, ఇప్పుడు తక్కువ ఎంత ఇస్తున్నాయి, ఎక్కువ ఎంత ఇస్తాయి ఒకటి?
ఎక్కువలో ఎక్కువ పదే నా దగ్గర లాస్ట్. ఇక తక్కువలో తక్కువ ఒకటి ఒక పూట ఇస్తున్నాయి కాబట్టి నాలుగు ఐదు
ఆహా, అంటే ఎండిపోయి దగ్గరికి వచ్చినాయి.
నా దగ్గరకు వచ్చినాయి, తక్కువ ఇస్తాయి.
ఆహా, ఇప్పుడు ఎన్ని రోజులు ఇస్తాయి ఈ బర్రెలు పాలు?
ఎన్ని రోజులు అంటే దాదాపుగా ఒకటి ఒకటి సంవత్సరం ఇస్తుంది. రెండు సంవత్సరాలు ఇచ్చే బర్రెగానే ఉంది నా దగ్గర.
రెండు సంవత్సరాలుగానే ఇస్తాయి. ఆహా, మరి ఎన్ని రోజులకు కడతాయి?
మూడు నెలలకు కడతాయి. స్టార్టింగ్ మూడు నెలల నుంచి ఐదు నెలల మధ్యలో ఎప్పుడైనా కడతాయి. ఎప్పుడు ఎదకొస్తే అప్పుడు కట్టి చేయడమే.
ఆహా, కట్టకుండా ఏదైనా ఉంటుందా?
ఏం లేదు అట్లా కడతాయి, కానీ కొద్దిగా లేటు వెనక ముందు అంతే.
కొద్దిగా లేటు వెనక ముందు ఖచ్చితంగా కడతాయి. మూడు ఐదు నెలల లోపల.
ఖచ్చితంగా కడతాయి.
ఐదు నెలల లోపల అంటే రెండు సంవత్సరాలు ఇస్తా అంటారు కదా పాలు.
అవును,
ఐదు నెలల లోపల ఇస్తే ఎన్ని ఎన్ని సంవత్సరాలు?
అది ఒక్క బర్రె ఉంది అట్లా.
ఆహా, రెండు సంవత్సరాలకి ఇచ్చేది.
రెండు సంవత్సరాలకు ఏదో రాదు, పాలు ఇస్తూనే ఉంటుంది.
ఆహా, ఏదో రాకుండా రెండు సంవత్సరాలు కట్టి
మళ్ళీ అప్పుడు కట్టి కట్టినాక ఒక రెండు మూడు నెలలు ఇస్తుంది అట్లాగిన.
ఖచ్చితంగా రెండు మూడు నెలలు ఇస్తుంది. ఆహా, మరి ఎట్లా కట్టిపిస్తారు
ఇక మొత్తం సెమనే.
శమన్? మరి శమన్ ఇవ్వడానికి ఇప్పుడు ఎదకొచ్చిందని ఎట్లా గుర్తిస్తారు మీరు?
అది అరుస్తుంది, ఒకటి మూగేదా తీగలేస్తాయి.
ముగ తీగలేస్తుంది, దాన్ని బట్టి గుర్తించి చమనేస్తారు.
గుర్తిస్తాం. ఇక దాదాపు ఇరవై ఏళ్ళ సంది చూస్తున్నాం కాబట్టి గుర్తుపడతాం.
ఆహా, ఎప్పుడు చమనే మంచిగా చమనేస్తే మంచిగా తెలుస్తుందా?
ఎంత ఏ ఏం ఫెయిల్ కాలే మనకు.
ఇప్పటి వరకు ఏం ఫెయిల్ కాలే.
ఏ ముర్రా వేస్తే ముర్రా దూడలు వచ్చినాయి, జాఫరాబాద్ దూడ వేస్తే జాఫరాబాద్ దూడలు వచ్చినాయి.
ఆహా,
ఇక అన్ని సక్సెస్గానే ఉన్నాయి. లేకపోతే నేను ఎప్పుడూ దున్నపోతుంది సాదేటోన్ని.
దూడలు సాగుతారా మీరు?
ఇక మంచి దూడలు ఉంటే సాస్తాం, ఇక పొట్టిగా పొట్టలు పెట్టుకుని ఉన్నటిని అమ్మేస్తాం.
పట్టులు పెట్టిన అమ్మేస్తారు. అయితే మేము మాత్రం సాధించారు కొంచెం దాన్ని సాగుతారు.
మంచిగా ఉన్నటిని సాస్తాం.
ఇప్పుడు సాధిన ఏమైనా పెద్దగా అయ్యి పాలు ఇస్తున్నాయి మంచిగా?
ఇస్తున్నాయి, అగో అది ఇస్తుంది.
ఎంత ఇస్తాయి దూడలు పెద్దగా?
ఇప్పుడు అది పూటకు నాలుగు ఇస్తుంది తొలసూరే.
ఆహా, పూటకు నాలుగు ఇస్తుంది.
పూటకు నా దగ్గర పూటకు నాలుగు లోపల ఇచ్చే బర్రె లేనే లేదు. ఉన్న ఉన్నా దాన్ని ఉంచను. మినిమం నాకు నాలుగని ఇవ్వాలి.
నాలుగు అన్నీ ఇవ్వాలి. ఇప్పుడు రెండు రోజు ఎన్ని లీటర్లు అవుతున్నాయి?
నాకు ముప్పై లీటర్లు అవుతాయి యావరేజ్లో.
ఎప్పుడు ఇంత అవుతాయా, తక్కువ ఎక్కువ అవుతాయా?
నాకు ముప్పై లీటర్లు కావాల్సిందే.
కావాల్సిందే.
కావా పాలు తగ్గినాయి అంటే ఒక బర్రెను తీసేయడమే, తగ్గించేదాన్ని ఇంకోటి తేవడమే.
ఆహా, తక్కువ ఇచ్చకొద్ది తీసేసి మళ్ళా ఇంకోటి తెస్తారు.
యావరేజ్లో ముప్పై లీటర్లు అయితే నాకు ఖచ్చితంగా కావాలి.
ఎంత వస్తాయి మరి మీకు ముప్పై లీటర్లకు?
ఇక ముప్పై లీటర్లు అంటే ఎక్కువ వచ్చి తక్కువ వచ్చి ఒక అరవై వేలు వస్తాయి నాకు మొత్తం.
ఆహా.
అరవై వేలలో ఒక ఇరవై వేలు ఖర్చు పోతాయి, ఇరవై ఇరవై ఐదు వేలు. ఇక ఖచ్చితంగా నలభై వేలు మిగలవలసిందే, మిగిలాలి ఇక అంతే.
ప్రతి నెల ఖచ్చితంగా నలభై వేలు మిగిలాలి, లేదంటే తక్కువ ఇచ్చేదాన్ని తీసేసి.
ఇంక అట్లయితేనే మనకి గిట్టుబాటు అవుతుంది, లేకుంటే కాదు.
ఆహా. ఆహా. ఒక్కొక్క దాన్ని ఎంతకు తెచ్చిర్రు బర్రెలని?
ఇక దా బర్రెలంటే మినిమం ఒక నలభై ఐదు వేల కానీ స్టార్ట్ చేసిన. నలభై ఐదు వేల నుంచి నిన్న మొన్న ఒకటి లక్ష ఐదు వేల గిన్నె తెచ్చిన అట్లా.
లక్ష ఐదు వేలు తెచ్చితే ఎంత ఇస్తున్నాయి? అంత రేటు పెట్టి తెచ్చితే?
ఇక లక్ష ఐదు వేలు పెట్టి తెచ్చింది పది ఇస్తుంది.
ఆహా.
ఇది పూటకు నాలుగు ఇస్తుంది. నేను తీసుకొచ్చి ఇప్పుడు ఏడు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు ఐదు ఈతలు ఇన్నది, ఐదు పడ్డదూళ్ళనే పెట్టింది. బర్రె ఒక రెండు నెలల ఉంటుంది అనంగా పాలు ఇస్తూనే ఉంటుంది. ఒక రెండు నెలలే గ్యాప్ ఉంటుంది ఈతకు ఈతకు.
ఆహా. కట్టినాక రెండు నెలలు గ్యాప్.
కట్టిన ఇక మళ్ళీ ఈనిన దాకా మురుబాలు వచ్చిన దాకా మనం ఇంతగానే ఉండాలి. మురుబాలు వచ్చిందంటే నేను బర్రెని ఆఫ్ చేస్తా, అప్పటిదాకా తన్నదు కదలదు. ఎక్సలెంట్ బర్రె నా బర్రెలో ఇది.
ఎంత ఇస్తా అన్నది?
ఇది పూటకు నాలుగు ఇస్తుంది.
పూటకు నాలుగు. ఎంతకు తెచ్చిర్రు అది?
అది నలభై ఐదు వేలకు తెచ్చిన.
నలభై ఐదు వేలకు తెచ్చిర్రు.
అంటే ఇప్పుడు ఏడు సంవత్సరాల క్రితం, ఇప్పుడు కాదు.
ఏడు సంవత్సరాల క్రితం నలభై ఐదు వేలకు తెచ్చిర్రు.
ఇది నా ఇంట్లోనే పుట్టింది. ఇది పూటకు నాలుగు ఇస్తుంది తొలుసూరు.
ఆహా. ఇంట్లో పుట్టింది. ఆహా.
ఈ ఈ బర్రె వచ్చి అరవై ఐదు వేలకు తెచ్చిన. ఇది నాలుగున్నర నాలుగున్నర తొమ్మిది లీటర్ గ్యారంటీకి ఇస్తుంది.
ఆహా. ఆహా.
ఇప్పుడు మూడో ఈత నా దగ్గర.
మూడో ఈత.
ఈ బర్రె వచ్చి లక్ష ఐదు వేలకు తెచ్చిన, చింతలకుండలు తెచ్చిన మననే. పూటకు ఐదు ఇస్తుంది.
ఆహా. పూటకు ఐదు.
ఇది పూటకు మూడు ఇస్తుంది ఇప్పుడు. ఇది అరవై వేలకు తెచ్చిన. అది ఆ బర్రె వచ్చేసి ఇది పూటకు ఐదు ఇస్తుంది. ఇప్పుడు నా దగ్గర ఇప్పుడు మూడో ఈత ఇది.
మూడో ఈత ఐదు సంవత్సరాల కదా.
నేను తెచ్చి ఐదు సంవత్సరాలు. మీ రెండే చాలా పాతాయి.
ఇప్పుడు పాలు ఇవ్వడానికి కొనుక్కొచ్చినప్పుడు మరి ఎట్లా గుర్తించి చేస్తావు?
ఇక అది గుర్తించినంటే అది మన అదృష్టమే. ఇంతవరకు నేను తెచ్చింది ఏది ఫెయిల్ కాలేదు, ఏది ఫెయిల్ కాలేదు.
ఏది ఫెయిల్ కాలే. ఇంకా ఎట్లా ఇప్పుడు అడిగి గింత ఇస్తా అని చెప్తే దాన్ని బట్టే తెస్తారు.
ఇక దాన్ని బట్టి వాళ్ళు చెప్పిన దానికంటే నా దగ్గర డబల్ ఇచ్చినాయి, కానీ ఏది ఫెయిల్ అయితే కాలే.
ఆహా. ఫెయిల్ అయితే కాలే. ఇప్పుడు మొత్తం ఎన్ని ఉన్నాయి టోటల్ బర్రెలు?
ఒక ఎనిమిది బర్రెలు ఉన్నాయి.
ఎనిమిది బర్రెలు ఉన్నాయి. ఇవి ఏ జాతి బర్రెలు ఇవి?
ఇప్పుడు లోకల్ బర్రెలు ఉన్నాయి, ముర్రా ఉన్నాయి, గ్రేడెడ్ ముర్రా ఉన్నాయి.
మేత ఏం వేస్తారు?
మిగతా సూపర్ నేపియర్ ఉంది, సూపర్ నేపియర్ ఉంది, వరిగడ్డి. ఇప్పుడు వర్షాకాలంలో బయట మేసి వస్తాయి.
వర్షాకాలం బయట మీద వస్తుంది. సూపర్ నేపియర్ వేస్తారు. ఇప్పుడు ఎన్నిసార్లు వేస్తారు?
అవును. ఉదయం డేలో మొత్తం వరిగడ్డి వేస్తాం, నైట్ పచ్చి మేత వేస్తాం సూపర్ నేపియర్.
డేల మొత్తం వరిగడ్డ వేసి నైట్ సూపర్ నేపియర్ వేస్తారు. ఎంత పెట్టుకోరు సూపర్ నేపియర్?
మేము ఒక ముప్పై గుంటలు పెట్టాం.
ముప్పై గుంటలు సరిపోతుందా?
సరిపోతుంది. ఉట్టి ఉట్టి బర్రెలకు వరిగడ్డి వేస్తాం, ఈ పాలిచ్చాటి వరకే పచ్చి మేత వేస్తున్నాం కాబట్టి సరిపోతుంది.
గడ్డి కడి చేస్తారా?
కట్ చేసి ఇక సో అది తిననట్టుకుంటేనేమో చేప కట్టలు వేస్తాం. ఇక అవి అట్నే తింటున్నాయి కాబట్టి అట్నే వేసేస్తున్నాం.
ఆహా. చిన్న కొంచెం చిన్నగా ఉన్నప్పుడు తింటట్టుకుంటేనేమో చాట్ కట్టరు,
దంటు మురితేనేమో చేప కట్టరు, ఇక దంటు లేతకుంటే డైరెక్ట్ అట్నే వేసేస్తాం.
డైరెక్ట్ వచ్చి ఇస్తారు.
ఏమేమి దానాలు ఇస్తారు బర్రెలకు?
బర్రెలకు పత్తి చెక్క, కంది చున్ని, గోధుమ పొట్టు, మొక్కజొన్న, తవుడు
తవుడు తవుడు అన్ని మిక్స్ చేసేస్తారా?
మిక్స్ చేసేస్తాం. తవుడు ఏమో ఓన్లీ కుర్తీలో కలిపేస్తాం,
ఆహా, కుర్తీలో కలిపి కుర్తి తాపుతారు.
కుర్తీ తాపుతాం.
అవేం దానా?
అవి దానా, ఇవి కుర్తీ. నీళ్ళల్లో కొద్దిగా బియ్యం వండి ఆ నీళ్ళల్లో వేసి తవుడు వేస్తాం.
బియ్యం బియ్యం వండి వేస్తారా?
అవును.
ఆహా, ఎన్ని కిలోల బియ్యం వేస్తారు?
ఒక రోజు ఒక రెండు మూడు కేజీలు బియ్యం వండి వేస్తాం.
బియ్యం వండి వేస్తారు. బియ్యం వండి వేయడం వల్ల పాలు ఎక్కువ ఇస్తాయా?
పాలు ఎక్కువ ఇస్తాయి.
ఆహా
ఇంకా మన బర్రెలు వాటికి అలవాటు పడ్డాయి.
ఆహా, అన్నం వండి కుర్తీలు వేస్తారు.
అంతే.
అన్నిటికి వేస్తారా అట్లా ఎట్లా?
ఇక గొల్లాలలో వేస్తే అన్ని కలిసి తాగుతాయి.
అన్ని కలిసే తాగుతాయి.
ఇక ప్రిఫరెన్స్ పాలిచ్చే వాటికి ఎక్కువ.
ఆహా, ప్రిఫరెన్స్ ప్రిఫరెన్స్ పాలు చాటికి ముందు తాపి ఇస్తారు అన్నట్టు.
మిగిలింది వేరే వాటికి తాపుతాం.
ఆహా, ఇప్పుడు ఒక్కొక్క బర్రెకి ఎంత ఇస్తారు దానా?
కేజీ కేజీ ఇస్తా.
కేజీ కేజీ ఇస్తారు.
ఉదయం కేజీ, సాయంత్రం కేజీ.
పాలు ఎక్కువ ఇవ్వాలంటే ఏం దానా వాడతారు? ప్యాడ్ గిన్నె ఎక్కువ ఇవ్వాలంటే ఏం ఇస్తారు?
ప్యాడు కంటే పత్తి చెక్కనే.
పత్తి చెక్కిస్తేనే ప్యాడ్ వస్తుంది.
పాలు ఎక్కువ రావాలంటే మొక్కజొన్న.
మొక్కజొన్న. ఆహా, ఇప్పుడు ప్యాడ్ ఎంత వస్తుంది మీది?
నాది మినిమం ఇక ఏడుకు తక్కువ ఎన్నడు రాదు. ఇప్పుడు తొమ్మిది వస్తుంది ఇప్పుడు ప్రస్తుతం అయితే.
తొమ్మిది వస్తుంది. ఎంత ఎంత పడుతుంది తొమ్మిది వస్తే?
తొమ్మిది చిల్లరనే, డెబ్బై చిల్లరనే వస్తాయి.
డెబ్బై చిల్లర. మొత్తం కే డెబ్బై చిల్లర పడతాయా?
నేను అట్లా అసలు ఇక మామూలుగా అన్ని చిల్లర పోతుంటాం కదా. ఈ ముదిరిన బర్రెలు ఏమైనా ఉంటే అవి మొత్తం కేంద్రానికి పోతాయి.
ఆహా,
ఇక బయటనైనా మేము వాడికలో ఎనభై రూపాయలు పోస్తాం.
బయట వాడికలు ఎంత ఎన్ని వస్తారు?
ఇప్పుడు ఇరవై లీటర్లు పోస్తాం.
కేంద్రానికి ఇరవై లీటర్లు వాడిక ఎప్పుడు? ఆహా, మొత్తం ఎంత వస్తుంది మరి బిల్లు నీకు?
ఇక నీ యావరేజ్లో చెప్తున్నా, నాకు అరవై వేలు రావాలి ఖచ్చితంగా.
ఖచ్చితంగా నెలకు అరవై వేలు రావాలి.
అరవై వేలు రావాలి. అరవై వేలల్లో ఇరవై ఇరవై ఐదు వేలు పోయినా కూడా నలభై వేలు మిగిలితేనే నాకు వెళ్తుంది.
నీకు ఎనభై నలభై వేలు మిగిలితేనే నీకు వెళ్తుంది. ఆహా,
అట్లా ఇక నాకు ఏం మొత్తం ఇంటి వాళ్ళ పని వాళ్ళు గిన్నె వాళ్ళు ఎవరు లేరు. అట్లా ఇక మేమే చేస్తాం మేమే చేసుకుంటాం అంతే.
మొత్తం మీరే చేసుకుంటారు. ఇంకేమేం పండిస్తారు పంటలు?
ఏముంది, వరి పండిస్తాం. వరి ఇక ఈ బర్రెలే మాకు, ఇక వేరే లేం జీవనాధారం లేదు ఇక అంతే.
ఆహా, మొత్తం చెట్ల కిందనే కట్టేస్తారా?
అవును
చెట్ల కిందనే ఎప్పటి నుండి చెట్ల కిందనే, చెట్ల దూల దూల వరకు కట్టేస్తారు.
అంతే. ఆ బర్రె ఉంది, దాని దూళ్ళు ఎవరు దూడ పాలు మరిచేది ఆల్చాం. ఈ చుట్టుపక్కల వాళ్ళు నాకి నాకి అని ఎమ్మడి పడతారు.
ఆహా, అమ్ముతావా మరి ఉంచుకుంటావా అట్లాంటప్పుడు?
ఇక తప్పదు. ఇప్పటికి రెండు మూడు దూళ్ళని ఇచ్చిన అట్లా, ఇంక ఇప్పుడు రెండు ఉన్నాయి.
ఆహా,
ఇంకా అది ఇరవై ఆవు లెక్కనే కదా అది. ఇక అది రెండు నెలల గ్యాప్ ఉంటుంది. కంటిన్యూషన్ పాలు తగ్గుకుంటునైనా మళ్ళీ ఈయన వరకు ఇస్తూనే ఉంటుంది.
మళ్ళీ ఈయన వరకు ఇస్తుంది.
కాకుంటే మనమే ఆవు లెక్క ఇక పాలు బంకలు వస్తున్నాయి అన్నాక ఇక రెండు నెలలు ఆపుతా అట్లా.
ఆహా, బర్రెలు మంచిగానే ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అన్న.
No machine.